ఒక నాస్తికుడు ఆంజనేయ స్వామి భక్తుగా మారడానికి ఇదే కారణం?
ఇదే కారణం అంటే సార్, ఆంజనేయ స్వామి భక్తి. ఇప్పుడు నేను బిలీఫ్ అనేది ఏంటిది, మామూలు రిలీజను ఒక వ్యక్తికి ఇదిగో ఇది ఎట్లా ఉంటుంది, ఇది ఎట్లా ఉంటుంది, ఒక ఐడియాలజీని ఇంపోజ్ చేస్తే ఒక బిలీఫ్గా మారుతుంది. కానీ ఇక్కడ నేను ఆంజనేయ స్వామి ప్రజెన్స్ని ఫీల్ అయ్యా.
రైట్.
ప్రజెన్స్ని ఫీల్ అయ్యా. అది ఆ ప్రజెన్స్ అనేటువంటిది అనిర్వచనీయమైనటువంటి భావన అనమాట.
అవును.
సో దాన్ని మీకు చెప్పను, మీకు అంటే చెప్తే నమ్మరు. నా రిజల్ట్స్ రావడానికి 11 రోజుల ముందు నుంచి నేను నాకు ఎప్పుడు వస్తాయో తెలియదు, కానీ నేను హనుమాన్ కార్యసిద్ధి హోమం చేయాలి, ఒక 11 రోజులు ఉపాసన చేయాలనుకున్నా. హనుమాన్ చాలీసా రోజుకు 11 సార్లు పొద్దున్నే 3:45కి బ్రహ్మముహూర్తం లేచి ఉపాసన చేశా. కరెక్ట్గా 11వ రోజు అంటే మీ నిన్న కాక మొన్న చేసి ఇక్కడ వివేక్ నగర్లో, అది మీన్ చక్కడపల్లిలో ఈ అశోక్ నగర్ ఏరియాలో హనుమాన్ టెంపుల్ ఉంది.
అవును.
ఆ హనుమాన్ టెంపుల్లో వెళ్ళి హనుమాన్ కార్యసిద్ధి హోమంలో పాల్గొని నేను రూమ్కి వచ్చి సుందరాకాండ వింటా చదువుతా ఉన్నా. రిజల్ట్స్ వచ్చాయి, 780 ర్యాంక్ వచ్చింది. ఇంకొకటి మీరు అంటే ఈ ఎట్లా ఈ కోరిలేషన్ ఏంటి నాకు తెలీదు. రిజల్ట్స్ 12 వస్తాయా, 15 వస్తాయా, 16 వస్తాయా తెలియదు. కానీ నేను ఒక 11 రోజులు చేయాలి అనుకున్నా. ఎందుకనంటే కొద్ది నెగిటివ్ ఫీలింగ్స్ వస్తా ఉన్నాయి, రాకపోతే ఏంటి పరిస్థితి, ఫైనల్ లిస్ట్లో ఈసారి కూడా లేకపోతే పరిస్థితి ఏంటి, నువ్వు you have మీరు ఒక కెరీర్ని వదిలేసాం. ప్లస్ నేను 2016 నోటిఫికేషన్లో సబ్ ఇన్స్పెక్టర్కి స్టేట్ 77th rank వచ్చింది నాకు. మా జోన్లో 17వ ర్యాంక్ వచ్చింది. కానీ కొన్ని అన్ఫార్చునేట్ కండిషన్స్ వల్ల నేను దాని సర్వీస్లో ఉండలేకపోయాను. సో అటువంటి వాటిని కూడా నేను వదిలిపెట్టేసుకొని దాన్ని కూడా ఇంకా ఎస్ఐ ఇటువంటి వాటికి రాయకుండా వచ్చేసాను. So time, energy, resources, age అన్నిటిని ఇన్వెస్ట్ చేసేసాను. ఇప్పుడు అవ్వకపోతే పరిస్థితి ఏంటి? ప్లస్ ఛాలెంజ్ చేసి వచ్చా, ఒక మనిషిని ఇట్లా ఛాలెంజ్ చేసి వచ్చా.
అవును.
అప్పటికి నా ఫస్ట్ టైం ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఒక అతను ఉండే, రామకృష్ణ అని నాకు కొలీగ్ ఉండే. ఆయనకి ఈ సిఐ గారు ఫోన్ చేసి పలానా వ్యక్తి ఇట్లా వెళ్ళాడంట, ఏంది అది అని. సో ఆ ఫెయిల్యూర్ వాళ్ళకి ఒక రకమైన రాక్షస ఆనందాన్ని ఇచ్చి ఉంటుంది.
ఆనందం వాళ్ళకి. అవును.
సో అది కూడా అరే మనం ఓడిపోతామా ఇంకింతేనా. ఇంకొకటి మహేంద్ర అన్న అని ఒక అన్న ఉన్నారు. అన్న నాతో పాటు కానిస్టేబులే, కానీ ఆయన తర్వాత ఎస్ఐ కొట్టి ఇప్పుడు నెల్లూరు డిస్టిక్లో చేస్తున్నారు. అన్న నేను రిజైన్ చేసి వచ్చేటప్పుడు చేశాను. తర్వాత ఆయనకి సంభవం తెలిసింది, ఫోన్ చేశాడు, నువ్వు రిజైన్ చేసి చేసావు కదా, నీకు ఒకటే చెప్తా గుర్తుపెట్టుకో, నువ్వు వెళ్ళి సాధించావు అనుకో గుడ్, ఒక వందలాది లక్షలాది మందికి నువ్వు స్ఫూర్తి అవుతావు, ఇంకా ఇంకొకళ్ళు కూడా కానిస్టేబుల్ జాబ్ని కూడా వదులుకొని చేయడానికి ముందుకు వస్తారు.
అవును.
మధ్యతరగతి తల్లిదండ్రులు లేని వ్యక్తులు, గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళు, తెలుగు మీడియంలో చదివినటువంటి వాళ్ళు, ఇంగ్లీష్ రానటువంటి వాళ్ళు, సో ఇటువంటి వాళ్ళందరూ నువ్వు ఒక స్ఫూర్తి అవుతావు. అదే నువ్వు సాధించలేదా ఈ మిగతా వాళ్ళు కూడా భయపడిపోతారు, ఎందుకు రిస్క్ చేయడం అది ఇది అని చెప్పి.
అవును.
సో అన్న చెప్పిన మాట కూడా నాకు బ్రెయిన్లోకి బాగా అయిపోయి అవన్నీ వచ్చి భలే బాధపడ్డాను సార్.
మైండ్‌లో ఫిక్స్ స్టిక్ అయిపోయింది. సార్ మీరు ఒక ఛాలెంజ్ చేసి బయటకొచ్చారు.
చేస్తామని
మీరు ఢిల్లీ వాజీరామ్ అవ్వచ్చు, తర్వాత అశోక్ నగర్ అవ్వచ్చు. అక్కడికి వస్తున్న మీ మిగతా బ్యాచ్మేట్స్ ఎవరైనా అంత వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ అంతా కూడా చాలా రిచ్ ఫ్యామిలీస్ నుంచి, లేదా మీరు అన్నట్లు ఐఐటి ఖరగ్పూర్ రకరకాల వ్యక్తులు వస్తుంటారు. వాళ్ళు చూసినప్పుడు ఎవరైనా నేను ఒక చిన్న ఊరు నుంచి ఒక కానిస్టేబుల్ నుంచి వచ్చాను, వీళ్ళతో కలిసి నేను జర్నీ చేయగలనా, ఈ గోల్ రీచ్ కాగలనా అనే భావన ఎప్పుడు వచ్చిందా?
చాలాసార్లు వచ్చింది సార్. అయితే ఎవరి ద్వారా అయితే ఆ భావన వచ్చిందో వాళ్ళ ద్వారా ఆ భావన కూడా పోయింది.
ఓ.
ఎందుకంటే ఇప్పుడు నా చుట్టూ ఐఐటి, నాకు భార్గవ్ అని ఉన్నాడు, ఈ సంవత్సరం 590 ర్యాంక్ వచ్చింది, లాస్ట్ ఇయర్ 772 భార్గవ్, తను ఐఐటి బాంబే. తర్వాత విశాల్ అని ఉన్నాడు ఇంకొక ఆయన, అతను 3-4 ఇంటర్వ్యూస్ ఇచ్చారు, ఆయన ఐఐటి బాంబే. తర్వాత జగత్ సాయి, రాళ్లపల్లి జగత్ సాయిని ఇప్పుడు యూపీ క్యాడర్లో ఐఏఎస్గా పనిచేస్తున్నారు, తను ఐఐటి ఖరగ్పూర్. తర్వాత శామ్యుల్ వెస్లీ అని ఒక అతను ఉన్నారు, ఆయన 3 to 4 interviews ఇచ్చారు, ఆయన గుజరాత్ గిఫ్ట్ సిటీలో చేస్తున్నారు. సో ఆయన ఐఐటి ఖరగ్పూరే. సో వీళ్ళందరిని చూసి నాకు భయం వేసింది, అరే వీళ్ళందరూ ఐఐటి వాళ్ళరా, నేను మామూలు స్కూలు కాలేజు ఏంటి అసలు నాకు పెద్ద ఇంగ్లీషు ఇంత వీళ్ళకి వచ్చినంత ఇదిగా రాదు అని చెప్పి. కానీ నేను ఎప్పుడైతే ఫస్ట్ అటెంప్ట్లో ఇంటర్వ్యూకి వెళ్ళానో నాకు అక్కడ జగత్ సాయి పరిచయం అయ్యారు, అక్కడ ఢిల్లీలో పరిచయం అయ్యి చెప్పాడు, నేను ఇట్లా ఐఐటి ఖరగ్పూర్, అసలు నువ్వు ఇట్లా వచ్చావంటే నీకు చాలా గ్రేట్ ఉదయ్, నువ్వు you will make it అని. ఇంకోటి రాహుల్ అన్నని, రాహుల్ రెడ్డి నంద్యాలలో జాయింట్ కలెక్టర్ చేస్తున్నారు అన్న. అన్న నేను ఒకే బెంచ్లో రాసాను మెయిన్స్, ఆ సంవత్సరం అన్నకి ఐఏఎస్ వచ్చింది. అన్న చెప్పారు, ఆ ఎగ్జామ్ హాల్లో చెప్పాడు, ఉదయ్ నువ్వు ఫస్ట్ అటెంప్ట్ ఇటు వచ్చావు కదా, నువ్వు ఖచ్చితంగా ర్యాంక్ కొడతావు, ఇదే మూమెంట్ అని కీప్ అప్ చేయి, ఫెయిల్యూర్స్ వచ్చినా సక్సెస్ వచ్చినా పెద్దగా డిమోటివ్ అవ్వకు అని. ఇట్లా ఎవరి వల్ల అయితే ఈ భద్రతా భావం ఇలా అందరితో పోటీ కలమని అని వచ్చిందో వాళ్ళ వల్లే నాకు మళ్ళీ భద్రతా భావం వచ్చింది. ఇప్పుడు వీళ్ళే నాకు భార్గవే సీసాట్ గురించి కొంత చెప్పడం, విషయాలు అన్న మీరు చాలా బాగా పాయింట్స్ని జనరేట్ చేస్తున్నారని చెప్పడం, వెస్లీ కానీ జగత్ సాయి ఇట్లా వాళ్ళ వల్లే పోయింది.
అచ్చా. ఓకే. అదే. అవునా?